మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మన గుంటూరులోని బాలాజీనగర్లో ఉన్నాం. దేవీ నవరాత్రులు సందర్భంగా ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారం. అన్నపూర్ణ అంటే ఏమిటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ప్రత్యేకతను తెలిపడానికి మనతో పాటు త్రినాథ్ శర్మ గారు ఉన్నారు. వారి మాటలను తెలుసుకుందాం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీరామ. ఓం శ్రీ మాత్రే నమః. ఈ రోజున దేవీ నవరాత్రులు ప్రారంభమై మూడో రోజైనది. ఈ రోజున అమ్మవారి ఒక అలంకారము కాశీ అన్నపూర్ణేశ్వరీదేవి అమ్మవారు ఈ ఒక దేవీ నవరాత్రుల్లో కూడా ప్రతిరోజు కూడా ఎంతోమంది దుష్టులను సంహరించి, అలాగే ఆ ఒక మహర్నవమి రోజు దుష్ట సంహారణ చేసి విజయదశమి రోజు మనందరికీ కూడా విజయాన్ని ప్రసాదించిన ఆ ఒక లోకమాత మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బాలా త్రిపురసుందరి, పరదేవత, పరాభట్టారిక, రాజరాజేశ్వరి, అంబిక, చండిక, చాముండి, శ్రీమత్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి మనకి రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారముగా మనకి చూపిస్తూ ఉంటుంది. అలాగే ప్రథమం శైలపుత్రీ చ, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటే చ కూష్మాణే చతుర్థకం, పంచమం స్కందమాతే చ, షష్ఠం కాత్యాయని చ, సప్తమం కాలరాత్రీత, అలాగే అష్టమం మహాగౌరి, నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తితాః అని చెప్పిన విధి విధానంగా అమ్మవారు మనకి రోజు కూడా ఒక్కొక్క అలంకారముతో ఈ రోజున కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారు కాశీ అన్నపూర్ణేశ్వరి అలంకారముతో మనకి ఈ రోజున అమ్మవారు సాక్షాత్కరిస్తుంది. మనం ప్రతిరోజు అన్నం తింటూనే ఉంటాం, కానీ అన్నం తినేటప్పుడు ఆ అన్నప్రసాదాన్ని నిత్యము కూడా మా అందరికీ ఇవ్వమ్మ. అలాగే అన్నం మనకొక్కరికే కాదు, అందరికీ కూడా కావాలి. చాలామంది అన్నం లేకుండా ఎంతోమంది కూడా చాలామంది దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు. అలాగే అన్నం లేకపోతే మనిషి ఎవరూ ఉండలేరు. అందువల్ల ఆహారాన్ని వృధా చేయకూడదు. ఆహారాన్ని ఒక విధి విధానాన్ని, ఆహార బలాన్ని, అలాగే ఆహార శక్తిని అలాగే ప్రసాదించే ఆ కాశీ అన్నపూర్ణేశ్వరిగా ఈ రోజున అలంకారం మనకి అమ్మవారిని మనం చేసుకుంటున్నాము. అన్నప్రసాదం కూడా అందరికీ దొరకాలని చేసే ఒక ప్రకటనలో, అలాగే ఆ అన్నం గురించి అందరూ కూడా ప్రతినిత్యం కూడా పారేయకుండా అన్నప్రసాదం మనకి అందరికీ కూడా అందించాలనే ఉద్దేశంతో ఈ రోజున కాశీ అన్నపూర్ణేశ్వరిని ఆరాధిస్తాము.
శ్రీ గురుగారు, కాశీ అన్నపూర్ణేశ్వరి అని పేరు ఎలా వచ్చింది కొద్దిగా చెబుతారా?
కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి. కాశీ అన్నపూర్ణేశ్వరి అంటే చాలామంది కాశీ వెళ్తూ ఉంటారు. ఆ ఒక్క కాశీలో వచ్చే కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారు ఏదైతే ఉంటుందో ఆ అమ్మవారి దగ్గర ఆ ఈశ్వరుడే ఆ అన్నం కోసం కూడా ప్రసాదం అమ్మ అమ్మ అమ్మవారిని అర్థించాడు. అన్నం పారేయకూడదు. అప్పుడు అమ్మవారి చేత్తో వచ్చడికి ఆ ప్రకారంగా ఆ ఈశ్వరుడికి ఆహారం పెట్టింది. చాలామంది కూడా ఏంటంటే కాశీ అన్నపూ అన్నపూర్ణేశ్వరి దేవి ఎలా వచ్చిందని అడుగుతూ ఉంటారు. అసలు అన్నపూర్ణేశ్వరి అనే ఒక అన్న మనం ప్రతినిత్యము కూడా మనం చేసే ఒక ప్రకృతిలో కూడా ప్రతి పదార్థంలో కూడా ప్రతి విధానంలో కూడా మనం చూసేది ఆ ఒక భగవంతునే చూస్తాము. అలాగే అన్నాన్ని కూడా అన్నం ప్రాణమన్నం అపానమాహు అన్నం మృత్యంతమ జీవాతమాహు అన్నం బ్రహ్మానో జరసం వదంది అని చెప్పే వేదంలో కూడా అన్నం గురించి గొప్పగా చెప్పాడు. అలాంటి అన్నం పెట్టి పది మందికి కూడా పెట్టాలని, అన్నదానం చేయాలని, అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న, అంతకు మించి ఏదీ లేదని పెద్దలు చెప్తారు. అలాంటి కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి ఈశ్వరుడికే పెట్టింది కాబట్టి కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారికి కూడా ఆ పేరు ఆ ప్రకారంగా కాశీ అన్నపూర్ణేశ్వరి అని పేరు వచ్చింది.
ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకరణ పాత గుంటూరు ఏకావారి వీధిలో గత మూడేళ్ల నుంచి అమ్మవారిని పెడుతున్నాము. అందరూ విచ్చేసి ఈ ఈ పాలు ఈ కార్యక్రమాన్ని పాల్గొన చేయాల్సిందిగా కోరుతున్నాము. రోజు కుంకుమార్చన, సాయంత్రం కుంకుమార్చన జరుగుతుంది. అన్నదానం కూడా జరుగుతుంది. ఈరోజు అలంకరణ అన్నపూర్ణాదేవి అలంకరణ. మేము మూడు సంవత్సరాల నుంచి అమ్మవారిని ప్రతిష్ఠించాము. ప్రతిరోజు సాయంత్రం కుంకుమార్చన జరుగుతుంది.
అమ్మ అమ్మవారి తృతీయ దేవి శరన్నవరాత్రుల సందర్భముగా ఈరోజు అమ్మవారి అలంకారం అన్నపూర్ణాదేవి అలంకారంతో ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారికి విశేష పూజలు అందుకుంటున్న అమ్మవారు యువసేన ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నవి. అలాగే ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా నిర్విరామంగా అమ్మవారికి ఉదయం సాయంత్రం పూజలు తీర్థప్రసాదాలన్నీ కూడా జరుగుతున్నవి. భక్తులు భక్తమాశలందరూ కూడా అమ్మలగన్న అమ్మ ముగ్గురు అమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ మన విజయవాడ కనకదుర్గమ్మ అందరూ కూడా కరుణా కటాక్షాలతో పిల్ల పాపలతో అందరూ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ప్రతిరోజు కూడా కుంకుమ పూజ కార్యక్రమం కూడా జరుగుతున్నది. భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని అందరూ కూడా కరుణా కటాక్షాలతో చల్లగా ఉండాలని జై భవానీ, జై జై భవానీ, జై శ్రీ మాత్రే నమః, జై శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీ ప్రేక్షకులకు భక్తులకు దసరా శుభాకాంక్షలు. పాత గుంటూరులోని బాలాజీ నగర్లో గత మూడు సంవత్సరాలుగా అమ్మవారి navratri ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు సాయంత్రం కుంకుమ పూజ కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ పాల్గొని అమ్మవారి దీవెనలు అందుకోవాలని కోరుచున్నాము.
సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ పాత గుంటూరు ఏకావారి వీధిలో చేస్తున్న యువసేన పెన్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో తృతీయ దేవి శరన్నవరాత్రుల సందర్భముగా అందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కరుణా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాం. జై బోలో దుర్గా భవానీకి జై, బోలో దుర్గా భవానీకి, బెజవాడ కనకదుర్గమ్మకు, ఆదిపరాశక్తికి, ముక్కోటి దేవతలకు జై. శ్రీమాత్రే నమః. జై శ్రీమాత్రే నమః. జై శ్రీమాత్రే నమః.